omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. రెండు మేకలు. ఒకరోజు ప్రొద్దున బాబా లెండి తోట నుంచి తిరిగి వస్తుండగా దారిలో మేకల మంద కనిపించింది. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడింది. వెంటనే బాబా వాటిని ప్రేమతో లాలించి ముప్పై రెండు రూపాయలకు కొన్నారు. కానీ ఆ మేకలు ఒక్కొక్కటి మూడు నాలుగు రూపాయల కన్నా ఎక్కువ ఉండవు. రెండూ కలిపి ఎనిమిది రూపాయల కన్నా ఎక్కువ కాదు. అలాంటిది నాలుగు రెట్లు ఎక్కువ డబ్బుతో వాటిని కొనడం అక్కడే ఉన్న శ్యామకు తాత్యాకు అసలు నచ్చలేదు. వాళ్ళు బాబా మోసపోయారని, అనవసరంగా డబ్బు ఖర్చయిందని బాబాను నిందించారు. కానీ బాబా శాంతంగా ఉండి వాళ్లతో తనకు ఇల్లు కానీ కుటుంబం కానీ లేకపోవడం వలన డబ్బు నిల్వ చేయాల్సిన అవసరం లేదని చెప్పి తన డబ్బుతోనే ఆ మేకలకు నాలుగు సేర్ల శనగపప్పును వాళ్లతోనే కొనిపించి ఆ మేకలకు తినిపించి తర్వాత వాటిని వాటి యజమాని దగ్గరకు తిరిగి పంపించేశారు. అప్పుడు శ్యామ తాత్యాలు డబ్బుతో పాటు మేకలు కూడా పోయినందుకు చాలా బాధపడ్డారు. అప్పుడు బాబా వాళ్ళ మనసులు శాంతింప చేయాలనుకుని ఆ మేకల పూర్వజన్మ వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టారు. పూర్వజన్మలో ఆ రెండు మేకలు అన్నదమ్ములు. వాళ్ళిద్దరూ బాబా దర్శనానికి అప్పుడప్పుడు వచ్చేవారు. మొదట వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా కలిసిమెలిసి ఉండేవారు. కానీ రాను రాను శత్రువులైపోయారు. అన్న మహా సోమరిగా ఉండేవాడు. తమ్ముడు పగలు రాత్రి డబ్బు కష్ట కష్టపడి డబ్బులు సంపాదించేవాడు. ఆ డబ్బు గురించి అన్న ఈర్ష్యపడేవాడు. చివరకు అది ఎక్కువైపోయి తమ్ముణ్ణి చంపేస్తే
మధురం శ్రీ షిరిడి సాయి నామం సుమధురం.
ఆ డబ్బు గురించి అన్న ఈర్ష్యపడేవాడు. చివరకు అది ఎక్కువైపోయి తమ్ముణ్ణి చంపేస్తే ఆ డబ్బంతా తనదవుతుందనే ఉద్దేశం కలిగి తమ్ముని చంపాలని చేసిన ప్రయత్నాలు గురితప్పాయి. ఇది గ్రహించిన తమ్ముడు కూడా అన్న మీద కక్ష పెంచుకొని ఇద్దరు బద్ధశత్రువులైపోయారు. ఒకరోజు అన్న అన్న ప్రేమని బాంధవ్యాన్ని కూడా మర్చిపోయి తమ్ముని స్వయంగా తానే బడితతో కొట్టాడు. తమ్ముడు అన్నను గొడ్డలితో నరికాడు. ఇద్దరు అదే స్థలంలో పడి చనిపోయారు. ఆ కర్మను అనుభవించడానికి మేకలై పుట్టారు. ఈ మేకల మందలో వెడుతున్న వాళ్లను గుర్తుపట్టి కొంతకాలం క్రితం తన వద్దకు వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద జాలితో వాటిని కొని తీసుకువచ్చి తిండి పెట్టి కొంతసేపు విశ్రాంతినిచ్చి శ్యామ తాత్యాలకు నచ్చకపోవటం వల్ల వాటిని వాటి యజమానికి తిరిగి ఇచ్చివేశారు. ఉత్తమమైన మానవ జన్మ పొంది కూడా అనవసరమైన ఈర్ష్య అసూయలతో చావును కోరి తెచ్చుకొని మేకలుగా నీచ జన్మం పొందినా కూడా బాబా వాళ్ళ మీద జాలే చూపించారు. కానీ వాళ్ళ దుర్బుద్ధికి వాళ్లను అసహించుకోలేదు. ఇలాంటి మాతృప్రేమకు ఉదాహరణలు బాబా జీవిత కాలంలో కోకొల్లలు. ఇప్పటి వరకు విన్న ప్రతి కథలోనూ మనకు బాబా సర్వజ్ఞత అర్థమైంది. అంతేకాక మనం ఏ విషయాన్ని బాబా నుంచి దాచలేమని కూడా తెలిసిపోయింది. ఏ మారుమూల ప్రాంతంలో మనమున్నా మన మనసులోనే నివాసమున్న maathrusai నుంచి మనం తప్పించుకోలేము. పైకి మంచిగా కనిపిస్తూ లోపల నీచ ఆలోచనలున్నా బాబాకు తెలిసిపోతాయి. అంతేకాక బాబాపై ప్రేమతో మనమున్ననాడు మనం సప్త సముద్రాల అవతల ఉన్నప్పటికీ కూడా రాత్రింబవళ్ళు బాబా మన చెంతనే ఉండి మనను అన్ని దిశల నుంచి కాపాడుతూ ఉంటారు. మానవులమైన మనం తప్పులు చేయడం సహజం. అయితే ఆ తప్పును మనం ఒప్పుకోగలిగి దానిని దిద్దుకోగలిగితే మనం maathrusai నిజమైన బిడ్డలమవుతాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.